ఫిబ్రవరి 16న దేశవ్యాప్తంగా జరుగు సమ్మె మరియు గ్రామీణ భారత్ బంద్లో మధ్యాహ్న భోజన కార్మికులు కూడా పాల్గొంటున్నారని నారాయణపేట జిల్లా విద్యాధికారి కార్యాలయం సూపరింటెండెంట్ నరసింహారెడ్డి గారికి సిఐటియు జిల్లా కార్యదర్శి బాలరాం మరియు మధ్యాహ్న భోజన పథకం కార్మికుల యూనియన్ జిల్లా కార్యదర్శి వెంకటయ్యలు సమ్మె నోటీసు బుధవారం రోజు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మధ్యాహ్న భోజన కార్మికుల బిల్లులు గత 9 నెలల నుండి పెండింగ్లో ఉన్నాయని వాటిని వెంటనే విడుదల చేయాలని కోరారు. మధ్యాహ్నం భోజనం పథకంలో పనిచేస్తున్న కార్మికులను కార్మికులుగా గుర్తించి కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని, కోడి గుడ్లను ప్రభుత్వమే సరఫరా చేయాలన్నారు. కార్మికులకు నష్టం కలిగించే కేంద్ర ప్రభుత్వం కార్మికులకు నష్టం కలిగించే 4 కార్మిక కోడ్లను వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఫిబ్రవరి 16న జరిగే దేశవ్యాప్త సమ్మెను నారాయణపేట జిల్లాలోని మధ్యాహ్న భోజన కార్మికులందరూ విజయవంతం చేయాలని కార్మికులను కోరారు. ఆ రోజు పాఠశాలలో వంట బంద్ ఉంటుందని తెలిపారు. సమ్మె నోటీసు అందజేసిన వారిలో మధ్యాహ్న భోజన కార్మిక సంఘం నాయకురాలు మహదేవమ్మ, యాదమ్మ, శివలీల తదితరులు ఉన్నారు.